Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు సమోసా చేసి చూపించబోతున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్తో టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మీ అందరూ కూడా వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇలా గ్రీన్ పీస్ తీసుకోండి, పచ్చి బఠానీ ఉంటుంది కదా, వాటిని ఒక నాలుగు గంటల ముందుగా నానబెట్టుకోండి. నానిన తర్వాత వాటర్తో బాగా కడుక్కుని వాటిని ఒక గిన్నెలో వేసుకుని దానిపైన మూత పెట్టుకుని, గిన్నెలో వేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకోండి. తర్వాత మూత పెట్టుకుని కుక్కర్లో నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఉడికిన తర్వాత చూపిస్తానండి. ఈ లోపుగా పిండి రెడీ చేసుకుందాం. పూరీ పిండి కలుపుకుందాం. ఒక కప్పు మైదా తీసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. బాగా మరుగుతున్న ఆయిల్ని రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. పిండిలో వేసుకుని ఆయిల్ని పిండికి పట్టే వరకు చేత్తో ప్రెస్ చేస్తున్నట్లుగా కలుపుకోండి. పిండి అనేది పొడి పొడిలాడకుండా కొంచెం ముద్దలాగా రావాలండి. అలా రాకపోతే ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా చూసుకోండి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పూరీ పిండిని కలుపుకోండి. ఇలా మొత్తం కూడా రెడీ చేసుకుని మూత పెట్టుకుని ఒక అరగంట పాటు పిండిని నాననివ్వండి. నానినట్లయితే సమోసాలు అనేవి గుల్లగుల్లగా క్రిస్పీగా వస్తాయండి. ఈ లోపుగా సమోసాలోకి స్టఫింగ్ రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు రెబ్బలు వేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక కప్పు వేసుకుని సన్న సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా కొన్ని ముక్కలు వేసుకోండి. ఆనియన్స్ త్వరగా మగ్గటానికి కొంచెంగా సాల్ట్ యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ గ్రీన్ పీస్ని ఉడికించినప్పుడు సాల్ట్ వేసాం కదా, ఆనియన్స్లో చూసుకుని వేసుకోండి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత చిటికెడు పసుపు వేసుకుని ముందుగా ఉడికించుకుని పక్కన పెట్టుకున్న పచ్చి బఠానీ వేసుకోండి. దానిలోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోండి. ఇలా బాగా ఫ్రై అవుతున్నప్పుడు మీ ఘాటుకి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. నేను ఒక టేబుల్ స్పూన్ కారం వేసానండి. ఆ కారం అంతా కూడా ఇలా బఠానీలో కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలా, చిటికెడు చాట్ మసాలా కూడా వేసుకోండి. చాట్ మసాలా లేకపోతే గరం మసాలా వేసుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు మనం వేసిన మసాలాలన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని శుభ్రంగా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
ఇప్పుడు ముందుగా నానబెట్టుకుని పెట్టుకున్న పిండిని ఇలా నేను చూపిస్తున్న విధంగా రోల్లాగా బారుగా చేసుకోండి. ఇలా మనం సాగినట్లుగా చేసుకున్నట్లయితే పీసెస్ అనేవి కరెక్ట్గా కట్ చేసుకోవటానికి ఈజీ అవుతుందండి. ఇలా నేను చూపించిన విధంగా ఒక్కొక్కటి కట్ చేసుకుని అలా గిన్నెలో వేసేసుకోండి. ఇప్పుడు పూరీ పీటకి పొడిపిండిని అప్లై చేసుకుని ఇలా నేను చూపించిన విధంగా చపాతీలను ఒత్తుకోండి, పూరీలను ఒత్తుకోండి. ఇలా వీలైనంత పల్చగా ఒత్తుకోండి. ముందుగానే మనం నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, పూరీలు అనేవి పొంగుతూ వస్తాయండి. మీరు వీలైనంత పల్చగా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోండి. ఇలా అన్నీ కూడా ఒకే షేప్లోకి ఒత్తుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకోండి. పెనం బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్క పూరీని పెనం మీద వేసుకుని రెండు వైపులా కూడా కొంచెం కాల్చుకోండి. మరి ఎక్కువగా కాలినట్లయితే మనం సమోసా చేసేటప్పుడు విరిగిపోతాయండి. అందుకే కొంచెం తేమ అనేది లేకుండా కొంచెంగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని వాటిని ఇలా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. నాలుగు వైపులా కూడా మనం కరెక్ట్గా కట్ చేసుకున్నట్లయితే సమోసాలన్నీ కూడా ఒకే షేప్లోకి వస్తాయి. ఇలా నేను చూపించే విధంగా కట్ చేసుకోండి. దోశ గరిటె ఉంటుంది కదా, దోశ తిరగవేసుకునే గరిటెతో ఇలా స్ట్రైట్గా కరెక్ట్గా కట్ చేసుకోండి. ఇలా వేపుకుని పెట్టుకున్న పూరీలన్నీ కూడా ఇలా కరెక్ట్ షేప్లో కట్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు దానిని రెండు పీసెస్గా చేసుకోండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా రెక్టాంగిల్ తీసుకోండి. ఇలా పొడవుగా తీసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి పొడిపిండిని వేసుకోండి. కొంచెం మైదా తీసుకుని దానిలో వాటర్ పోసుకుని చిక్కని పేస్ట్ లాగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం సమోసా చేయబోతున్నాం. ఇలా నేను చూపించే విధంగా మధ్యలోకి పిండిని కొంచెం అప్లై చేయండి. ఇలా ఫింగర్ని అలా పెట్టుకుని దానిని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోండి. ఇలా కోన్ షేప్లోకి వచ్చేలా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని, బఠానీ కర్రీని ఇలా లోపల వరకు కూడా కరెక్ట్గా పెట్టుకుని ఫింగర్స్తో కరెక్ట్గా సెట్ అయ్యేలాగా చేసుకోండి. లోపల వరకు కూడా నొక్కినట్లయితే ఇది కర్రీ అనేది కరెక్ట్గా సెట్ అవుతుందండి. ఇప్పుడు నేను చూపించే విధంగా మీరు కూడా అలా అంచులకి మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి పేస్ట్ని అలా అప్లై చేసుకుని వాటిని ఓపెన్ అవ్వకుండా కరెక్ట్గా అంటించుకోండి. ఇలా ఎక్కడైతే ఓపెన్ ఉందో ఆ ప్లేస్లో ఇలా పిండిని అప్లై చేసి కరెక్ట్ షేప్లోకి నొక్కుకుని అలా ప్లేట్లోకి సర్ది పెట్టుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడవచ్చు. ప్రాసెస్ కానీ రెసిపీస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయ చేయండి. అలాగే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి.
ఇలా నేను చూపించే విధంగా సమోసాలన్నీ కూడా కరెక్ట్ షేప్లోకి ఫోల్డ్ చేసుకుని అంటించుకుని రెడీ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఈ సమోసా అనేది చాలా బాగుంటుందండి. టీ టైంలో పిల్లలు స్నాక్స్ స్కూల్ నుంచి వచ్చే టైంలో కానీ ఫ్యామిలీ మెంబర్స్ టీ టైంలో కానీ స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా అప్పటికప్పుడే ఇలా సమోసాని ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది బాగుండటమే కాకుండా పని కూడా చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇలా ఓపెన్ ఎక్కడైనా ఉన్నట్లయితే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లోకి కర్రీ అంతా వచ్చేస్తుందండి. అందుకే ఓపెన్ అనేది ఏమీ లేకుండా కరెక్ట్గా పిండితో అప్లై చేసుకుని కరెక్ట్గా అంటించుకోండి. ఇలా నేను చూపించే విధంగా ఈ షేప్లో కూడా మనం సమోసాని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు ఏది వీలుగా ఉంటే ఆ టైప్లో సమోసాని ప్రిపేర్ చేసుకుని సర్ది పెట్టుకోండి. ఇలా మొత్తం రెడీ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న సమోసాలను ఇలా ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకుని కరెక్ట్గా ఫ్రై చేసుకోండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూర కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా అవన్నీ కూడా తీసుకుని ఆయిల్లో నుండి తీసి వేరొక ప్లేట్లోకి వేసేసుకోండి. మరి ఎక్కువగా కలర్ చేంజ్ అవ్వక్కర్లేదండి, ఎందుకంటే మనం మైదా పిండితో చేసాం కదా. ఇలా కలర్ కొంచెంగా చేంజ్ అయినా కూడా అవి క్రిస్పీగానే వస్తాయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. పిండిని కలిపినప్పుడు మనం వేడివేడి ఆయిల్ని పోసాం కదా, చాలా గుల్లగా క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి సమోసా అనేది. పిండిని మీరు కరెక్ట్గా కలుపుకున్నట్లయితే సమోసా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది, పొంగు పొంగుతూ వస్తాయండి. ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న సమోసాలన్నీ కూడా ఆయిల్కి పట్టినన్ని వేసుకుని డీప్ ఫ్రై చేసుకుని వేరొక గిన్నెలోకి వేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే green peas onion samosa ready అయిపోయిందండి. ఇలా అన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుని ఆయిల్ అంతా కిందకి దిగిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసి పెట్టుకోవటమే. ఇలా మొత్తం కూడా రెడీ అయిన తర్వాత మనం షీట్లు కట్ చేసుకున్నప్పుడు చిన్న చిన్న పీసెస్ మిగిలాయి కదండి, అవి కూడా చివరిగా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుని దానిలో కొంచెం సాల్టు కారము యాడ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. అవి కూడా ఇంకా రెడీ అయిపోయాయి. గ్రీన్ పీస్ సమోసా చాలా టేస్టీగా ఉంటాయి. మీ అందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ రెసిపీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ చూడండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.